అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో ఎటువంటి సంకేతాలు కనిపిస్తే అంగారక దోషం అంటే కుజ దోషం ఉన్నట్లు భావించాలో తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం, వివాహాలు ఆలస్యం కావడం, స్థిరాస్తులు కొనుగోలు సమయంలో మోసపోవడం, పెళ్ళైన తర్వాత కొంతకాలానికే విడిపోవడం, విడాకులు పొందడం, శత్రువులు ఎక్కువగా ఉంటే, శత్రుభయం ఉంటే డబ్బు ఏదో రకంగా ఖర్చు అవ్వడం, అనవసరపు ఖర్చులు రావడం, కోపం ఎక్కువగా ఉండడం, దీని వలన అనేక సమస్యలు రావడం. ఇటువంటి సమస్యలు ఉన్నవారు జాతక పరిశీలన చేసుకొని అంగారక దోషం అంటే కుజదోషం ఉంటే ఇటువంటి పరిహారాలు పాటించడం వలన సమస్యల నుండి ఉపశమనము లభిస్తుంది. మంగళవారము రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరాన్ని మీ శక్తి కొలది సమర్పించడం వలన ఇలా ఇరవై ఒకటి మంగళవారాలు గుడిలో సింధూరాన్ని యథాశక్తి సమర్పించడం వలన కుజదోషము నుండి ఉపశమనము లభిస్తుందని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించాలి. హనుమాన్ ఆలయములో పూజ చేయాలి. హనుమాన్కు బెల్లము, వడపప్పు నివేదన చేయడం వలన మంగళవారము లేదా శుక్రవారము అంగారక శాంతి హోమం చేయించాలి. అంగారక గ్రహానికి సంబంధించిన స్తోత్రములు పఠించడం, పురోహితుల చేత అంగారక గ్రహానికి సంబంధించిన జపం చేయించడం వలన అంగారక గ్రహము అంటే కుజదోషము తొలగిపోయి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది లేదా ఉపశమనము లభిస్తుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.